ఖచ్చితంగా దీని మీద ఎమ్మెల్యే గారు చర్య తీసుకోవాలి. దీని మీద పిలుపునిస్తే మేమందరం కూడా ముందుంటామని కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇసుక దందాలపై
నా జీవితం నేను బతుకున్నంత వరకు
మళ్ళా వాళ్ళకి మిషన్లు వస్తాయా మీరు ఉన్నంతకాలం?
దోషడిస్క తీయని అన్న, తీయని అన్న 200%.
దోశ డిస్కే కూడా ఇదే మాట కట్టుబడి ఉండు మీరు. చాయ్ తాగండి.
బాజాప్తా బాజాప్తా బేజాప్తా కాదు.
కాఫీ.
కానీ నేను ఇచ్చిన మాట అయితే ఏమనుకున్నావే?
కాఫీ పట్టుకున్నారు చేతిలో, కాఫీ పట్టుకున్నారు.
అన్నం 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 ఇది
తుంగతుర్తి నియోజకవర్గం. అదే అంటున్నాను నేను కూడా.
కాంగ్రెస్ చెప్పిన మాటలు విని
అన్నం నేను ఆ పని చేయను.
Meanwhile.
Congress దారుణంగా ఇసుక దందాలు.
చెప్పినావు, గెలవముందు చెప్పినావు కాబట్టి ఎమ్మెల్యే గారు, మరి మేము కూడా కాంగ్రెస్ లోనే ఉన్నాం. మా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా గ్రామాలలో ఉష్కాప్తవాన్ని విపరీతంగా 52,000 మెజార్టీతో గెలిపించినాం. మరి ఆడబడినవయ్యా చూసుకోవాలని మా ప్రాంత ప్రజల విజ్ఞప్తి. 7 గ్రామాలు ఈ ప్రాంతంలో ఉష్క నడవని నడవనీయాల 7వ తారీఖు నడుస్తుంది.
కాకపోతే అవి అత్త అత్త అని ఇప్పటి వరకు గంట అవుతాను.
వారికి నడవంటి 3 రోజులంట మేము ఉష్క.